నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కోడికాళ్ళ రెసిపీ అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా చేశానంటే, ముందుగా వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా కాల్ చేసుకొని వీటిని అయితే వీటి మీద ఉన్న పొట్టు అంతా తీసేసుకోవాలి. లేదా మీరు వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఇలా ఉడికించుకుంటే శుభ్రంగా పొట్టు అయితే కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ వేరొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ముక్కలన్నీ అయితే వేరేసుకున్నామండి. ఇప్పుడు ఈ వేస్టేజ్ అంతా పారేసుకొని శుభ్రంగా వీటిని అయితే కడుక్కోవాలి వేరే బౌల్లోకి వేసుకొని. ఈ ముక్కలన్నీ కడిగేసుకొని శుభ్రంగా వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కోడికాళ్ళు ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి ఈ ఆయిల్లోనే ఒక 5 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే అలా ఉడికించుకుందాము. ఆ 5 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, కొంచెం మగ్గినట్టుగా అనిపిస్తున్నాయి కదా. ఒకసారి మీరు బాగా కలుపుకోవాలండి, లేదా అడుగంటేస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు బాగా మగ్గించుకుందాము. మళ్ళీ 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఒకసారి అయితే మూత తెచ్చి చూద్దాము. చూడండి, ఇవైతే బాగా పర్ఫెక్ట్గా కుకింగ్ అయితే అయ్యాయి. ఇప్పుడు వీటిలన్నింటిని వేరే బౌల్లోకి అయితే తీసేసుకొని ఈ కళాయి మళ్ళీ నీట్గా అయితే కడిగేసుకొని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 2 చెంచాలు ఆయిల్ వేసుకొని అలాగే ఆనియన్స్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఒక 4 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇందులోనే 2 చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మీరైతే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకుందాము. అలాగే ఇందులోనే టమాటా ముక్కలు కూడా ఒక 4 అయితే కట్ చేసి నేనైతే వేసుకున్నాను. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా ముక్కలకు పట్టేలాగా మీరు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 చెంచాల కారం అయితే వేసేసుకుందాము.
ఈ కారం ముక్కలకు బాగా పట్టేలాగా మరొకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ అయితే బాగా కుకింగ్ అయితే అయింది. ఇప్పుడు ఇందులోనే మనం మసాలా పొడులు కూడా వేసేసుకుందాము. ఒక చెంచా ధనియాల పొడి, అలాగే ఒక 2 చెంచాలు గరం మసాలా, అలాగే ఒక చెంచా పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఏమంటే ఇందులో ఉప్పు అయితే మనం వేసేసుకున్నాం ఫస్ట్లోనే. ఒకవేళ మీకు సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని మీరు బాగా ఉడికించుకోండి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. కర్రీ అయితే బాగా దగ్గరికి పడింది, బాగా ఎగురుకునింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దించేసుకోవాలండి దీన్ని, ఎందుకంటే ఇది మనం రైస్లో వేసుకొని తినేదానికైతే బాగుంటుందండి. అందుకని దీన్ని ఈ స్టేజ్లో దించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే దీన్ని దించేసుకుందాము. దించేసుకొని దీన్ని ఒక పట్టు పట్టేద్దాము. చూడండి, మన కోడి కాళ్ళు అయితే ఎలా రెసిపీ అయితే రెడీ అయిందో. ఇందులో కొంచెం జిగురు కంటెంట్ ఉంటుందండి, అందుకని మీరు ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పీస్ అయితే మెత్తగా ముసలి వాళ్ళు కూడా తినేయచ్చు, అంత నీట్గా అయితే కుకింగ్ అయితే అయింది. నోట్లో పెట్టుకోగానే కండ వారికి సపరేట్ అయిపోద్ది, ఎముక వారికి సపరేట్గా అయిపోద్ది. అలా అయితే కుకింగ్ చేశానండి దీన్ని. రెసిపీ అయితే సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్గా అయితే వచ్చింది. ఎప్పుడు చికెన్ తిని తిని బోర్ కొట్టిందండి, అందుకని ఈసారి వెరైటీ స్టైల్లో అయితే చేశాను. సూపర్గా అయితే వచ్చింది రెసిపీ. ఇప్పుడు రైస్లో అయితే వేసేసుకుందామా. ఇందులో కొత్తిమీర పుదీనా నేనైతే యాడ్ చేయలేదండి, మీ ఆప్షనల్లో మీరు వేసుకోవాల్సి ఉంటే వేసుకోవచ్చు. ముక్కలన్నీ వేరేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని గ్రేవీ అయితే ఒకసారి తిందామండి. ఈ పులుసుని రైస్లో కలుపుకొని తింటుంటే అబ్బాబ్బా నా సామి రంగా మామూలుగా లేదండి, అంత టేస్ట్ అయితే ఉండింది, సూపర్గా అయితే ఉండిందండి. ఏమంటే ఇది మందు తాగే వాళ్ళకి, కళ్ళు తాగే వాళ్ళకి మంచింగ్లోకి పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా నా సామి రంగా ఉంటది. ఆ రుచి, ఆ టేస్ట్ అబ్బా ఎందుకులే చెప్పనవసరం లేదు.
మీరు కూడా
ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయండి, బాగుంటదండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
ఏమో.
ఏమోనండి, నేనైతే వేసుకొని బాగా అయితే లాగిచ్చేసాను. మీరు తింటారో తినరో నాకైతే తెలియదు, కానీ నేనైతే తినేసాను. ఓకేనండి, వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకైతే మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకే, సెలవు.